AP Telangana గత 2 వారాలుగా సైతం వరదలతో బీభత్సంగా అయితే ఇబ్బంది పడుతోంది. భారీగా కురిసిన వర్షాలు, అలాగే బుడమేరు వల్ల మరి విజయవాడ ముంపు, ఖమ్మంలో జరిగినటువంటి వరద ప్రాంత ప్రభావాలని చూసి చలించిపోయారు మన తెలుగు సినిమా ఆర్టిస్టులు. దీంతో వరాల జల్లు కురిపిస్తున్నారు. అంటే వరదలకి వాళ్ళు విరాళాలు అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా మరో హీరో కూడా యాడ్ అయ్యారు. మన తెలుగు స్టార్ hero akkineni nagarjuna వరద బాధితుల సహాయార్థం 50 లక్షలు ఆంధ్రప్రదేశ్కి, 50 లక్షలు తెలంగాణకి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టైం nagarjuna ఇలా ఓపెన్ స్టేట్మెంట్ అయితే ఇచ్చినట్టుగా అయితే సమాచారం. సో ప్రస్తుతం nagarjuna ఇచ్చిన విరాళం గురించి అందరూ ఎంతో మెచ్చుకుంటున్నారు. సో nagarjuna ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఆయన అందించినటువంటి విరాళం గురించి ఎంతో ఆనందంగా అయితే చెప్తోంది. సో ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయంలో మాత్రం అందరూ పొగడ్తలు కురిపిస్తూ సూపర్ అంటూ మెచ్చుకుంటున్నారు. కోటి రూపాయల విరాళాన్ని ఇవ్వడం చాలా గొప్ప విషయమని నిజంగా సూపర్ అంటూ మెచ్చుకుంటున్నారు. సో ఇచ్చినటువంటి ఆ విరాళాన్ని చూసి ఎంతో ఆనందంగా అయితే అభిమానులు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నారు. ఏపీ తెలంగాణ ఇంకా వరద జాతి ఉధృతి నుంచి తట్టుకుని బయటకు రాలేదు. ఇప్పటికే ఎన్టీఆర్, రామ్ చరణ్, చిరంజీవి, ప్రభాస్, ఇంకా విశ్వక్ సేన్, టిల్లు, అలాగే అనన్య నాగళ్ల లాంటి సీనియర్ నుంచి జూనియర్ ఆర్టిస్టుల వరకు అందరూ తమకు తోచిన సాయాన్ని అయితే ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా అయితే మన nagarjuna కూడా ఈ లిస్టులో చేరడం అందరినీ ఆసక్తి కల్పిస్తోంది. సో hero nagarjuna ఇప్పుడు తాజాగా వరద బాధితుల కోసం భారీగా సహాయం చేశారు. ప్రస్తుతం nagarjuna చేసిన ఈ సాయం చూసి అందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో వరద బాధితుల కోసం ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ సాయం చూసి ప్రేక్షకులు సైతం ఎంతో మంది మరి చేస్తున్న ఈ ప్రయత్నాల్లో భాగంగా సూపర్ అంటూ మెచ్చుకుంటున్నారు. ఇప్పటికే కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. నాగార్జున సాగర్కి ప్రాజెక్టు మళ్లీ భారీ వరద నీరు వచ్చి చేరుతోంది. విజయవాడ ఇంకా ముంపులోనే ఉందని తెలిసి చాలా బాధ అనిపిస్తోందని nagarjuna సాగర్కి సంబంధించిన విషయాలు చూస్తుంటే నిజంగా బాధగా అనిపిస్తోంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ సురక్షితంగా ఉండాలి, అందరూ కూడా క్షేమంగా బయట రావాలి అంటూ చెప్పారట మన nagarjuna.